రాజు
ఎలా తీసేస్తాను?
వాళ్ళు తీసేస్తాను బాగా కింద తొక్కేస్తున్నాడు బా అంటే నువ్వు అడిగి నువ్వు అడిగేస్తే దిగదని నీకు నమ్మకమా? ఏమో వాడు అడిగేస్తే దిగదని నమ్మకం పంపతీసి గాల్లో కానీ నడిచి విద్య ఏమైనా ఉందండి పని దగ్గర. నువ్వు సన్నంగా ఉన్నావని నువ్వు అనుకుంటావు, కానీ అది అనుకో కదా. నువ్వు అడిగేసినా దిగుతుంది.
నేను నాకు
ముందే పెళ్ళి పెళ్ళికెళ్ళి ఊపిలో ఒకటి ఉన్నావు, నువ్వు అడిగేస్తే దిగిపోద్ది ఏదైనా. ఇప్పుడు
పంపే పంపించింది అదే పోయింది.
బేగా పంపించడం పంపించబడి మన చేతిలో ఎక్కడ ఉంది అక్క?
పడుకోలే.
దైవ దేవుడి చేతిలో ఉంది.
అది పడుకో.
నువ్వు ఇచ్చారమ్మా?
టైల్ అంటారా చిన్నోడా, వెళ్ళరా మాయా, టైల్ దింపాలి వెళ్ళరా. చూడమ్మ ఒంటరి సరిపోదా? ఇంకొంత కావాలంటే వేసి నమ్మకంగా ఎక్కువ పర్లేదు. ఏ డొక్క డొక్క అంటే పక్క,
తెచ్చినమ్మా.
ఐదు రేట్లు లోపు ఉంటుంది కదా, ఒలో ఇచ్చానమ్మా.
ఎందుకంటే మళ్ళీ వేయలేము, అది తోవలో పెట్టి కదా, తోవలో పెట్టి కదా, ఎక్కువ వేయండి పర్లేదు.
ఐదు రేట్లు లోపు ఉంటుంది కదా, ఒలో ఒకరికి ఇచ్చాను.
ఏంటి
ఐదు రేట్లు లోపు.
ఐదు రేట్లు డొక్క ఇది ఇటు అటు పోతుంటావు. ఆ రూమ్లోకి వెళ్ళొచ్చు కదా బా. అలా వెళ్ళవా? ఒకటి చెప్పిన పని నేనేం చేయాలంటావు? పిల్ల చూస్తే
పది చేసింది కదా.
నలభై నాలుగు నలభై
మార్కెట్ ఏంటిరా?
బాగా మార్.
మార్కెట్ ఏంటి?
ఇటు నా వైపు. అది బాక్స్ మార్క్, అది బాక్స్.
అంటే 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 అటే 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 అటే
బాక్స్ అంట.
అంటే
వెళ్ళు అటు పట్టుకో, సాయం చేయి టైల్కి. సరే అవును, ఒకటి టైల్ పెట్టాను.
కర్ర కర్ర నువ్వు కర్ర
ఏమో బాధ మా ఇరపకి నువ్వు
పొంగిపోతాను.
పెళ్ళి అనగా వీడికి పంపి వీడి పెళ్లి చేసుకున్నప్పుడు అంత పొంగినాడో లేదో బా.
ఉందా?
ఏది సెంటర్ పైన ఉందా?
టైర్ సెంటర్లో బెండ్ ఉంది. అదే కాదు, అన్నీ అలాగే ఉన్నాయి.
సెంటర్ హైట్ అయిందా? హైట్ అయితే పర్లేదు, కొట్టేలే, దిగిపోతే ఇబ్బంది. కానీ అవును ఉన్నాయి, ఇవి ఉంటాయి. Two by four tiles digitals కదా, డిజిటల్స్ కంపల్సరీ పెండ్ ఉంటాయి అమ్మా, మనం ఏం చేయలేము.
అమ్మా, నచ్చా
కావాలా?
కావాలా బా? నా హెల్ప్ తీసుకో బా, బా
ఆయన టైర్ అంటే తీయాలి.
నా హెల్ప్ తీసుకోవా?
తీసే.
నా చెయ్యి నొప్పి అని మా బావ అంతనా ఇబ్బంది పడితే నా తట్టుకోలేడు. ఏమో సింపుల్గా నడిపేస్తాను టైర్లే, ఏం కాకుండా.
వదిలే వదిలే
ఆంజనేయ స్వామి భక్తుడు కదా,
వదిలే వదిలే వదిలే.
ఆంజనేయ స్వామి భక్తుడు కదా, ఆంజనేయ స్వామి కొండ ఎత్తినట్టు ఎత్తేస్తాడు అంతే. మంగళవారం ఏం తినడు, ఏం తాగడు,
పచ్చి మంచినీళ్ళు ఏం తాగటం.
పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టడు. అంత మంచినీళ్ళు కాదు కానీ మంచినీళ్ళు తాగుతాడు కానీ బండి దగ్గరికి వచ్చి ఇంటి దగ్గర మాత్రం పచ్చి మంచినీళ్ళు పుట్టడు. ఏం కాదు ఉందన్నా అదే పూజ అయ్యే వరకు కదా బా. నీ నీ సైతే మాత్రం ఎప్పుడు తినడు.
ఇప్పుడే తినాను.
ఎప్పుడు తినడా? ఎప్పుడంటే అది కాదమ్మా, ఈరోజు మంగళవారం అవుతారు, మంగళవారం తినడు.
ఈరోజు చెప్పారు నువ్వు మరీ వారం చూసుకోకుండా అంటావు. వాళ్ళకి వారాలు తెలియదు అసలు మరి.
అది తెలియదు కాబట్టి అలా అంటాను.
అంటే అది తెలియదు వాళ్ళకి.